కలియుగ ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామి జయంతి రథసప్తమి వేడుకలకు శ్రీకాకుళం సర్వం సిద్ధమైంది. అరసవిల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో ఈ దేవాలయానికి అంటే దేశవ్యాప్తంగా కూడా ఈ దేవాలయానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. అందుకే నిత్యం పూజలు అందుకునే ఏకైక దేవాలయం. ఈ దేవాలయానికి సంబంధించి ఇప్పటికే ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. వారం రోజుల పాటు ప్రత్యేక ఏర్పాట్లు జిల్లాలో వివిధ రకరకాల కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అయితే రథసప్తమి వేడుకలకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ గారు కూడా ఉన్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సార్, అరసవల్లి రథసప్తమి వేడుకలకు ముస్తాబయింది. సో 24వ తారీఖు అంటే 25వ తారీఖు నుంచి రథసప్తమి వేడుకలు ఎలా ఉండబోతుంది? సుమారు ఈ ప్రాంతం ఈ దర్శనానికి ఎక్కడెక్కడి నుంచి రాబోతున్నారు?
సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి 26వ సంవత్సరం 2026 1వ నెల 25వ తారీఖున పడింది. అదే విశ్వావసునామ సంవత్సర మాఘశుద్ధ సప్తమి రథసప్తమి అంటారు. ఇది ఆదివారం నాడు పడింది కాబట్టి ఆ రథసప్తమి, అర్కసప్తమి, భానుసప్తమి అంటారు. కాబట్టి భానువాసరం అంటే ఆదివారం, అర్క అంటే సూర్యుడు. అట్లాంటి ఈ మూడు నాలుగు నామాలు ఉన్నాయి ఈ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి ఉత్సవానికి. అట్లాంటి రథసప్తమి రాష్ట్ర ప్రభుత్వం వారు 3 రోజులు చేయమని వారు సూచనలు ఇచ్చారు. కాబట్టి ఆ ప్రకారంగా 23వ తారీఖు నాడు స్వామివారికి స్వామివారి సూర్య నమస్కారాలు చాలా ఆయన ప్రీతి కాబట్టి సూర్య నమస్కారాలు ఇక్కడ ఇస్తారు, చేస్తారు. 24వ తారీఖు నాడు స్వామివారికి సామూహిక సూర్య నమస్కారాలు 23 జరుగుతాయి. 24 నాడు స్వామివారికి సౌరహోమం జరుగుతుంది. తర్వాత 25వ తారీఖు నాడు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఉదయం నుంచే 1 గంట నుంచి స్వామివారికి అభిషేకం ఉండి అభిషేక కార్యక్రమాలు అయిన తర్వాత 7 గంటల వరకు అభిషేకం జరుగుతుంది. తర్వాత నిజరూప సేవ జరుగుతుంది. 7 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు, 3 నుంచి స్వామివారికి అలంకార సేవ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ 3 రోజులు సూర్యనారాయణ స్వామివారిని సందర్శించుకొని ఆ స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని తరించాలని కోరుతున్నాము.
సార్, సూర్యనారాయణ స్వామి గారికి ఇష్టమైన రోజు ఆదివారం నాడు, అందులోకి ఈసారి ఆదివారం పడింది. అంటే భక్తులకి ఎలాంటి విశ్వాసం ఉండబోతుంది? అంటే ప్రతి ఆదివారం దర్శించుకునేది వేరు, రథసప్తమి రోజు అందులో పడింది దర్శించుకునేది వేరు.
విశేషమైన ఆదివారం కాబట్టి ప్రతి భానుసప్తమి సప్తమి నాడు ఆదివారం పడిందంటే దానికి భానుసప్తమి అంటారు. అట్లాంటి రథసప్తమి పడిందంటే ఇంకా విశేషమైన పుణ్యదినం కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని ఎలాగైనా ఏ పరిస్థితులైనా ఉదయం నుంచి రాత్రి లోపల స్వామివారిని దర్శించుకోవాలని తాపత్రయపడి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ప్రత్యక్ష భగవానుడు చైతన్యమూర్తి, చైతన్య ప్రభువు ఆయన. ఆయన చైతన్యం మనకిస్తే మనం కదులుతున్నాం, మాట్లాడుతున్నాం, మనం ఉనికి చాటుకుంటున్నాం. అట్లాంటి సూర్యనారాయణ స్వామి వారిని ఈ రథసప్తమి నాడు చాలా విశేషమైన రోజు కాబట్టి భక్తులందరూ కూడా ఎక్కువగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు.
సార్, చివరిగా దేశంలోని రెండే రెండు దేవాలయాలు సూర్యనారాయణ స్వామి దేవాలయం, కోనార్కు దేవాలయం ఒకటి, శ్రీకాకుళం అరసవల్లి దేవాలయం ఒకటి. ఇక్కడ ఎందుకు సార్ పూజలు అందుకోవడం గల ప్రధాన కారణం ఎక్కువగా నిత్యం?
సూర్యనారాయణ స్వామి వారికి కోణార్కంలో విగ్రహం ఆరాధన లేదు, అక్కడంతా విగ్రహం పోయింది, చాలా ఏళ్ల కిందట అది లేదు, విగ్రహం పోయింది. అందుకోసం సూర్యనారాయణ స్వామి దేవేంద్ర ప్రతిష్ఠితమైన ఈ విగ్రహం ఉంది కాబట్టి దీనికి పురాతన నుంచి కూడా అర్చనలు జరుగుతున్నాయి. ఈ అర్చనలన్నీ కూడా ఒక పద్ధతిలో జరుగుతున్నాయి, సౌర ఆగమ పద్ధతిలో జరుగుతున్నది కాబట్టి దీనికి విశేషమైన ఉంది. ఈ మన శ్రీకాకుళం జిల్లాలో చాలా పురాతనమైన దేవాలయాలు శ్రీకూర్మ ఉంది, ముఖలింగం ఉంది, ఇంకా ఎన్నో విశేషమైన దేవాలయాలు ఉన్నాయి. కానీ దీనికి ప్రత్యేకతగా ఈ ఆగమ ప్రకారంగా పూజలు కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి విశేషంగా ఈ దేవాలయం రోజు రోజుకు అభివృద్ధి, దినదినాధి అభివృద్ధి చెంది ఇప్పుడు ఒక స్థాయి కమిషనర్ స్థాయిలోకి చేరుకుంది దేవాలయం. అట్లాంటి దేవాలయాన్ని ఇక్కడ పూజలు అర్చనలు ఆ కార్యక్రమాలు చేపట్టడం వల్లే ఈ కార్యక్రమం ఇంత మీదగా వెళ్ళి ఇంత వెలుగుగా ఈ సూర్యనారాయణ స్వామి ఆయన వెలుగురేడు, ఆ చైతన్యకారకుడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే సూర్యనారాయణ స్వామి వారికి ఇంకా ఉత్తరోత్తర చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రాధాన్యత వల్ల మనకి ఇప్పుడు వస్తున్నాయి ఏంటంటే ఇప్పుడు సౌర దాని నుంచి సౌర నుంచి ఎలక్ట్రికల్ వస్తున్నాయి. ఆ సౌర ఆ పవర్ నుంచి కూడా మనకి కొంచెం బళ్ళు నడుపుతున్నారు. ఆ సౌరశక్తి వల్ల ఎన్నో రకాలుగా ఆ సౌరశక్తిని వినియోగించుకుంటున్నారు. అట్లాంటి సౌరశక్తి మన పిల్లల మీద కూడా దానికి ఏమంటారు, పచ్చకామర్లు వస్తే ఆ పచ్చకామర్ల రోగ నివారణకి అప్పుడే పుట్టిన బిడ్డలకి వైద్యులు సూచిస్తారు. వెంటనే ఆ ఉదయాన్నే లేచే ఎండలో ఆ పిల్లని పెడితే, ఆ బేబీని పెడితే అది ఆ డి విటమిన్ ఆయనకి వచ్చి దానికి ఏమంటారు పచ్చకామర్లు ఆ రోగం నివారణ జరుగుతుంది. అట్లాంటి సూర్య భగవానుడు అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఆరోగ్య ప్రదాత అయిన ఆరోగ్యం భాస్కరాది చేతైన ఆ సూర్యుడు భగవానుడిని అందరూ కొలుచుకొని తరించాలని కోరుతున్నాం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రథసప్తమి వేడుకలు ఈసారి ఆదివారం పడడంతో భక్తులైతే ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎక్కువగా వచ్చి దర్శనం చేసుకోవడానికి వస్తుంది. ఎందుకంటే ప్రీతికరమైన రోజు స్వామివారికి ఆదివారం. మామూలు రోజుల్లోనే ఆదివారం చాలా ఎక్కువగా ఉంటాయి కనుక అందులోకి రథసప్తమి రోజు కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ దేవాలయం నిత్యం పూజలు అందుకునే దేవాలయం కనుక ఇక్కడికి జనాభా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక ప్రభుత్వాలు కూడా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. రథసప్తమికి సంబంధించి ప్రత్యేక క్షీరాభిషేకాల పూజలు కూడా ఎక్కువగా నిర్వహిస్తామని చెప్తున్నారు. అయితే దీంట్లో ప్రధానంగా చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో పచ్చకామర్లకు వాటికి కూడా సూర్యకిరణాలు ఏదైతే అక్టోబరు అదైతే మార్చి నెలలో పడే కిరణ స్పర్శ అనేది తగిలితే వాళ్ళకి ఎక్కువగా ఇలాంటివన్నీ దుష్పర్ మచ్చలు అంటే కొన్ని మచ్చలు లాంటివి కూడా పోతాయని చెప్పేసి స్థానికంగా పురోహితులు చెప్పే పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, Srikakulam, Arasavalli నుండి.